మా ఏం చెప్పరా?
జిందాబాద్ జనసేన పార్టీ. నమస్కారం, నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి సర్వేపల్లి చుట్టుపక్కల ముప్పై గ్రామాలకు పైబడి నెల్లూరుకి నగరం వెళ్ళాలంటే వెంకటాచలం మీద వెళ్లాల్సినటువంటి పరిస్థితి. వెంకటాచలం గేట్ రిపేర్ వస్తే తిక్కవారపాడు గొట్లపాలెం మీదుగా గొలగమూడిని తాకుతూ వెళ్ళేటువంటి రోడ్డు. అయితే గత ఐదు రోజుల నుంచి గత ఐదు రోజుల నుంచి గేటు రిపేరు. ఈ యొక్క వెంకటాచలం గేట్ అనేది ఈ వెంకటాచలం గేట్ అనేది ప్రతి మూడు నెలలకు ఒకసారి రిపేర్ వస్తానే ఉంటుంది. వంతెన నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పారు, కానీ ఇప్పటి వరకు కూడా కలగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. వంతెన సరే నిర్మాణం చేయలేరు, కనీసం ఏదైతే తిక్కవారపాడు గొట్లపాలెం మీదుగా గొలగమూడి పుణ్యక్షేత్రాన్ని తాకేటువంటి రోడ్డు, ఈ ఐదు కిలోమీటర్ల రోడ్డు ధ్వంసమైపోయి ఉంటే మేము ఎన్నోసార్లు ఈ ప్రభుత్వానికి తెలియజేశాం, నిరసనలు కూడా తెలియజేశాం. కానీ నిమ్మకు నీరెత్తినట్లు ఉంటే ఏదైతే గత నాలుగు రోజుల నుంచి స్కూటర్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రయాణికులు వెళ్తుంటే ఈ గుంటల్లో పడి అస్తవ్యస్తమైపోతూ ఉంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంది అంటే, ప్రభుత్వానికి ప్రజలు ఎటపోయినా మాకు సంబంధం లేదు, కానీ మా గానుగలు మాత్రం నింపుకోవాలా. ఈ రోడ్డు ఈ విధంగా ధ్వంసం అవడానికి కారణం కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి గ్రావెల్ టిప్పర్లు ఇదే రోడ్డు మీద నెల్లూరు నగరానికి ప్లాట్లకు తోలుకుంటా ఉంటే కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెలు ఈ రోడ్డు ధ్వంసం అయిపోయింది. వరకు స్పందన లేనటువంటి పరిస్థితి. అయితే ఏదైతే ఈ టిప్పర్ల ద్వారా గ్రావెల్ తోలుకున్నారో కనీసం వాళ్ళన్నా సరే ఈ రోడ్డు గుంటలు పొడుస్తారా అంటే బోడుతున్నటువంటి పరిస్థితి. దయచేసి మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఒకటే అడుగుతా ఉన్నాం, ప్రజల కష్టాలు మీకు పట్టవా? ఎందుకని అంటే జనసేన పార్టీ నుంచి ఈ నియోజకవర్గంలో ఎక్కడ సమస్య ఉన్నా ప్రభుత్వానికి గౌరవప్రదంగా తెలియజేస్తా ఉన్నాం. సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి అంటే ఈ గుంటలా? కనీసం ఐదు కిలోమీటర్లు ఈ రోడ్డు పైన ఉన్న గుంటలను పోడ్చలేని రోడ్డుని మరామతు చేయించండి. ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఆటోలకి షాక్ అబ్జార్బర్లు పోతున్నాయి, బైకులు గుంటల్లో పడి కింద పడిపోయి దెబ్బలు తగిలేటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి ఎక్కడైనా సరే పని పర్లేదు, పని అట భయపడతాయా?